yanam సమీపంలోని దరియాలతిప్ప గోదావరి నదిలో పైప్ లైన్ నుండి గ్యాస్ లీక్ రావడంతో సుడులు తిరుగుతున్న నీళ్లను చూసి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ సంబంధిత ఓఎన్జీసీ, గెయిల్ ఇండియాతో పాటు చమురు సంస్థల అధికారులు స్పందించలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. త్వరితగతిన సంబంధిత అధికారులు పైప్ లైన్ మరమ్మతులు చేయాలని, లేకపోతే తీవ్ర నష్టం ఏర్పడుతుందని మత్స్యకారులు ఆందోళన చెందారు. పైప్ లైన్లో నుంచి గ్యాస్ అధికంగా లీక్ అవడంతో గోదావరి నది పరిసర ప్రాంతాల్లో చేపలు చనిపోయే అవకాశం ఉందని అగ్నికుల క్షత్రియులు అనుమానం వ్యక్తపరుస్తున్నారు.
ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలు, రాష్ట్ర ప్రజలు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఈరోజు దరియాలతిప్పకి దగ్గరలో ఉన్నటువంటి ఒక పైప్ లైన్ ఇక్కడ మీరు లీ లీక్ అవడం లీక్ అవడం చూస్తారు. మీరు చూడండి, గోదావరి గోదావరి నార్మల్ ఎలా ఉంది, మీరు వ్యూస్ అనేది చూపిస్తాం. ఇక్కడ పైప్ లైన్ అనేది విపరీతంగా లీక్ అవుతుంది. రేపొద్దున దీనివల్ల నష్టం వస్తే ఎవరు సమాధానం చెప్తారు? దయచేసి ప్రజలారా ఆలోచించి ప్రతి మీడియాలో కూడా టెలికాస్ట్ చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను. yanam కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అలాగే వికేసీ పార్టీ తరపు నుంచి. మీరు చూడండి ప్రజలారా, ఇక్కడ చూడండి, చాలా దారుణమైన పరిస్థితి.
బాబోయ్ స్మెల్ వచ్చేస్తుంది, బాబోయ్ స్మెల్ వచ్చేస్తుంది మొత్తం.
స్మెల్ వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది. ఇలా చూపించు, అది చూడండి, వీడియో చూడండి, స్మెల్ వస్తుంది.
ఒరే ఇంత దారుణం.
ఇక్కడ పైప్ లైన్ వీళ్ళు లీక్ అవుతుంది. ఇక్కడ పట్టించుకునే నాదులు లేరు. దీన్ని అన్ని టెలికాస్ట్ చేయాలి, జనాలందరికీ తెలియాలి. ఒకసారి బుడగల కింద వచ్చి పైప్ లైన్ వీక్ లీక్ అని చూపించండి. దీనివల్ల నష్టమైతే ఏంటి పరిస్థితి? మీకు ఇక్కడ స్మెల్ కూడా రావడం జరుగుతుంది. దీని మీద ఒకసారి చూడండి ప్రజలారా, ఇక్కడ మీ గోదావరి హెడ్ ఇగో పైప్ లైన్ ఇలా వెళ్ళింది. ఇక్కడ ఆల్రెడీ అన్ని వేశారు. ఒకసారి చూడండి ఎంత దారుణమైన పరిస్థితో, భయంకర స్మెల్ వస్తుంది. బుడగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా చూపించండి ఒకసారి, ఇలా చూపించు, ఇలా చూపించు. ఒకసారి ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దీని మీద ప్రభుత్వం, అధికారులు ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ప్రజలారా ఒకసారి ఆలోచించండి దీని మీద. దీనివల్ల చేపలు కూడా చనిపోయే పరిస్థితి ఉంది. మనం దీని మీద తగిన చర్యలు తీసుకోకపోతే ప్రజలు, అలాగే ప్రాణులు, చేపలు మొత్తాన్ని చనిపోయే అవకాశం ఉంది. ఇక్కడ భయంకరమైన స్మెల్, గ్యాస్ స్మెల్ అనేది వస్తుంది. దయచేసి దీని మీద పెద్ద పెద్ద ఛానళ్ళు, న్యూస్ న్యూస్ ఛానళ్ళు కూడా స్పందించి వెంటనే స్పాట్కి రావాలని చెప్పి దర్యాలతిప్ప దగ్గరలో ఉంది. ఈరోజు మోకా బుజ్జి గారు కానీ, అలాగే జాన్ కానీ, మణికంఠ కానీ, అలాగే విజయ్ కానీ, భైరవ్ కానీ, అలాగే భైరవ్ సింగ్, మేము అందరూ కూడా తెగించి ఇక్కడికి ఎవరు రావద్దని చెప్పినా సరే మేము వచ్చి ఇక్కడికి వచ్చి నిల్చోవడం జరిగింది. అలాగే హర్ష అందరూ కూడా మేము వచ్చాము ఇక్కడికి. దయచేసి ప్రజలారా దీని మీద మీరు అందరూ కూడా స్పందించాలి.
కరెక్ట్గా దర్యాలతిప్ప ఏదైతే ఉందో సొసైటీ సైడ్ ల్యాండ్కి చేర్చి పైపు లీకేజ్ అనేది ఉంది. మళ్ళీ ఒకసారి అక్కడ తీసుకెళ్ళండి చూద్దాం. అందరికీ నమస్కారం. మీరు అక్కడ చూస్తున్నారు, మేము నిన్న రాత్రి వచ్చి ప్రజలందరికీ తెలియజేసాం. మీరు అక్కడ చూసినట్లయితే చూడండి, విపరీతమైన కింద నుంచి చూడండి ఒకసారి ఎలా వస్తుందో అనేది ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర చూపించండి ఒకసారి. సార్ ఏంటి నిర్లక్ష్యం? ఒకసారి ఒకసారి ఆలోచించండి. అక్కడ మేము నిన్న రాత్రి అయితే చెప్పడం జరిగింది, క్లోజ్ చేసేసాం, ఆఫ్ చేస్తాం అని చెప్పారు. అక్కడ చూడండి నిర్లక్ష్యం ఏంటంటే భయంకరంగా ఇంట్లోంచి చూసారా ఎలా ఎలా ఉప్పుకుంటే ఎలా వంపుతుందో. మీరు సాధారణంగా చూసినట్లయితే ఎలా చూడండి, దగ్గర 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 మీరు చూస్తున్నారండి, అసలు ఏం కంట్రోల్ అవ్వలేదు. మీరు పక్కనే ఉన్న ప్లేస్కి ఇక్కడ చూడండి ఒకసారి ఏ విధంగా కింద నుంచి అనేది వస్తుందో. దీన్ని ఎదుర్కొంటేనే అక్కడ ఎదుర్కొంటే పైప్ లైన్ అనేది ఉన్నాయి చూడండి, చాలా విపరీతంగా ఇక్కడ మీకు కనిపిస్తుంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ నందు అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం. ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆధ్వర్యంలో ఘనంగా కోస్టల్ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం. yanam సమీపంలోని దరియాలతిప్ప గోదావరి నదిలో gas pipe line leak. Social మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోని వైనం. మల్లాడి సత్యలింగ నాయకర్ డిగ్రీ కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరం బీకాం పట్టభద్రుల అపూర్వ కలయిక. కాకినాడ కాస్మోపాలిటన్ క్లబ్లో శనివారం అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందోత్సాహాలతో వేడుకలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.